TITCO ఇండ్ల గురించి మేము లక్ష రూపాయలు కట్టినాము, ఇంతవరకు ఇచ్చేకి లేదు. అప్పుడు ఇస్తాం ఇప్పుడు ఇస్తామని గవర్నమెంట్ చెప్పి చాలా అయిపోయింది. మళ్ళీ ఏమన్నారు, గవర్నమెంట్ మారిన తర్వాత లోన్ వేస్తాము, లోన్ సబ్సిడీ కట్టమని చెప్తున్నారు. సర్లే అని కడతామన్నాము. తర్వాత కరోనా వచ్చేసి ఇంకా మనకి చాలా బాధలు వేసింది. కరోనాలో మొత్తం కోల్పోయినా, అసలు తినేకి లేకున్నట్లు అయిపోయింది. అంతలో స్టూడియోలో నడిచేకే లేదు. తర్వాత స్టూడియో నడవాలంటే వేరే కాడ చూసుకొని పని చూసుకొని చూసుకున్నా. సర్లే అని మళ్ళా ఇంకా లోన్ వేసుకుందామని ఇప్పుడు ఇచ్చిన టిడ్కో ఇండ్ల కోసము లోన్ కోసం పోయినా. లోన్ కోసం పోతే మీ లోను లేదు, మీ అకౌంట్ మొత్తం డిఫాల్ట్గా ఉంది, మీకు రాదు అన్నారు. ఎందుకు సార్ అంటే వాళ్ళు ఏమన్నారంటే టిడ్కో ఇండ్ల గురించి మీరు వేసినారు కదా, దాంట్లో లోన్ అయింది, మీ డిఫాల్ట్గా పెట్టినారన్నారు. ఇంకా ఎట్లా నేను ఇల్లు లేదు, ఇన్ని ఏంలే అయ్యా లక్ష రూపాయలకి ఇల్లు కడుతూనే ఉన్నా, ట్యాక్స్ కడుతూనే వడ్డీకి తెచ్చి కడుతూనే ఉన్నా. ఆ వడ్డీతో కట్టే బదులుగా మీకు కట్టింటేనా నా లోన్ అయినా మాఫీ అయిపోతుండే. ఇంతవరకు అసలు ఇచ్చేకే లేదు. మళ్ళీ ఏమన్నా అంటే డిఫాల్ట్ డిఫాల్ట్ అంటున్నారు. ఇంకా ఏదైనా పథకం వేద్దాము అనుకుంటే ఆ పథకాలు కూడా రావడం లేదు, అన్నీ మైనస్. ఇప్పుడు ఏమంటున్నారు, ఇప్పుడు మేడం వాళ్ళకి అడిగితే మీరు చేస్తాము అంటున్నారు. జీ ప్లస్ ఎంతైనా కానీ ఫ్రీ ఇచ్చే ఇండ్ల గురించే మాట్లాడుతున్నారు. మేము లక్ష రూపాయలు యాభై వేలు కట్టిన ఇల్లు మాత్రము మాట్లాడటం లేదు. ఇప్పుడు ఏమైనా ఉన్నారు స్వామి గారు, డెబ్బై వేలు కట్టినారు, ఇల్లు అలాట్ కాలేదు, ఏమీ కాలేదు. వాళ్ళకి కాలేకున్నప్పుడు వాళ్ళకైనా రిటర్న్ అమౌంట్ ఇవ్వండి, అది లేదు. అంత సతాయిస్తూనే ఉన్నారు. ఎందుకు సతాయిస్తారో మాకు అర్థం కావటం లేదు. ఎన్ని గవర్నమెంట్ చేంజ్ అయినా కూడా అదే పద్ధతి ఉంది. అసలు ఇస్తారా లేదా అనేది కూడా డౌట్ ఉంది. ఇంకా మీరు కట్టించిన తర్వాత ఇల్లు కూడా ఇంకా సారం అయిపోతుంది. ఇప్పుడు మా ఫ్రెండ్ ఉన్నాడు, మా ఫ్రెండ్ వాళ్ళ మేడమే చనిపోయా, మిస్సెస్ తీరిపోయా. మీరు ఇచ్చిన ఇళ్ళ కోసం ఇంకా ఆయన కూడా తీరిపోతాడేమో, ఆ ఇల్లు వస్తుందో లేదో డౌటే. రామచంద్ర లక్ష రూపాయలు కట్టినారండి.
ఉచిత ఇల్లు కాదు ఇది. టిడ్కోలో వీళ్ళు ఉచిత ఇండ్లు లబ్ధిదారులు కాదు వీళ్ళు. వీళ్ళు గతంలో టోటల్ అమౌంట్ వస్తుంది ఏడు లక్షల ఏడు లక్ష ఏడు లక్షల రూపాయల ఇండ్లకు వీళ్ళు ఒక లక్ష కట్టినోళ్ళు. టిడ్కో గతంలో రెండు వేల పదిహేడులో మూడు రకాలు విభజించింది. ఒకటి ఎల్ఐజి, ఎంఐజి, హెచ్ఐజి. ఎల్ఐజి దాన్ని ఎలక్షన్ ముందు ఉచితంగా డిక్లేర్ చేసేసినారు, వాళ్ళదేం బాధ లేదు. హెచ్ఐజి, ఎంఐజికి గతంలో కొంతమంది యాభై వేలు కట్టిన బాధితులు ఉన్నారు, కొంతమంది లక్ష రూపాయలు కట్టిన బాధితులు ఉన్నారు. వాళ్ళ పేరు మీద గతంలో బ్యాంకు లోన్లు గవర్నమెంట్లు తీసుకున్నాయి. ఇప్పుడు వాళ్ళు దేనికన్నా పోతే ఆ లోన్ ఉన్నందుకు వాళ్ళకి ఏది బెనిఫిట్స్ ఇవ్వడం లేదు. కనీసం వాళ్ళకి ఏదన్నా అత్యవసరానికి ఎవరైనా ఫోన్ పే చేసినా వాళ్ళ అకౌంట్కి డబ్బులు వేసినా వాళ్ళు బ్యాంక్ వాళ్ళు జమ చేసేసుకుంటున్నారు. రెండోది, రాష్ట్ర ప్రభుత్వం మొన్న కే ఇది తల్లికి వందనం ఆ అకౌంట్ లో పడినప్పుడు కూడా ఆ తల్లి పేరు మీద ఉండే అకౌంట్ లో ఎవరెవరికి జమ అయినా డబ్బులన్నీ పోయేసినాయి. ఇప్పుడు వీళ్ళ రిక్వెస్ట్ ఏమంటే వీళ్ళు కట్టిన డబ్బులన్నా రిటర్న్ ఇవ్వండి గవర్నమెంట్ విత్ ఇంట్రెస్ట్ తో, లేదా ఇల్లన్నా కేటాయించింది. ఇప్పుడు కమిషనర్ గారు చెప్పింది నాకు తెలిసి ఉచిత ఇండ్లు దీపావళికి చెప్పిండొచ్చు. వీళ్ళు ఉచిత ఇండ్లోళ్ళు కాదు. ఇక్కడ ఫస్ట్ పాయింట్ అర్థం చేసుకోవాలి, వీళ్ళు ఉచిత ఇండ్లోళ్ళు కాదు. వీళ్ళు ఎంఐజీ హెచ్ఐజికి పే చేసిన వాళ్ళ అమౌంట్ ఏడు లక్షల ఇండ్లకు అప్పుడు ఏదో స్కీమ్ పెట్టిండ్రి, ఏడు లక్షలు
ఏడు లక్షల యాభై వేలు, నాలుగు వందల ముప్పై స్క్వేర్ ఫీట్ ఏడున్నర లక్షలు, సబ్సిడీ
దాని బాధితులు వీళ్ళు. ఉచిత ఉచిత టిడ్కో ఇండ్ల బాధితులు వాళ్ళు కాదు. వీళ్ళు వీళ్ళు పేమెంట్ చేసిన ఇండ్ల బాధితులు వీళ్ళు.
పేమెంట్
నాలుగు వందల ముప్పై square feet, four thirty square feet.
వీళ్లకు బ్యాంకు నుంచి ఇబ్బంది అయిపోయింది. దయచేసి Bankers కి రాష్ట్ర ప్రభుత్వం అన్నా స్ట్రిక్ట్ గా ఆర్డర్ వేయాలి, లేదా వీళ్ళ డబ్బులన్నా వాపస్ చేయాలి, లేదా వీళ్ళ ఇండ్లు పూర్తి చేసి వాళ్ళు హ్యాండ్ ఓవర్ అన్నా చేయాలని ఈ రోజు ఇక్కడ నుంచి శ్రీకారం చుట్టినారు. అంటే కమిషనర్ కి చైర్మన్ గారికి లెటర్ ఇచ్చి, రేపు సోమవారం స్పందనలో జాయింట్ కలెక్టర్ కి ఇచ్చి, తర్వాత ఆదోనిలో ఇద్దరు ఎమ్మెల్సీలకి మధుసూదన్ సార్కి, బీటీ నాయుడు గారికి, అలాగే శాసనసభ్యుడు పార్థసారథి గారికి కూడా ఇచ్చి ముందు కార్యాచరణ ఏం చేయాలనేది మరి కూర్చుని మాట్లాడుకుంటాము. దీనికి వీళ్ళు నాలుగు వందల చిల్లర మంది లబ్ధిదారులు ఉన్నారు. వీళ్ళు ఒక గ్రూప్ చేసుకున్నారు. ఆ గ్రూప్ ద్వారా ఈ రోజు ఇంతమంది ఏర్పాటు అయినారు. ముందు ముందు ఇంకా ఈ సంఖ్య పెరిగి వీళ్ళు పెరగొచ్చు. దయచేసి అందరు మీరు మేము అందరు కలిసి వీళ్ళకి పని అయ్యేటట్లు సహకరించాలని రిక్వెస్ట్ చేసుకుంటున్నాను.
ఎయిట్ ఇయర్స్ అయింది. ఇల్లు హ్యాండ్ ఓవర్ కోసం అడిగినాం, అండర్ కన్స్ట్రక్షన్ ఉంది. దీపావళి లోపల కన్స్ట్రక్ట్ చేసి మీకు హ్యాండ్ ఓవర్ ఇస్తామని చైర్మన్ గారు చెప్పినారు, కమిషనర్ చెప్పినారు.
అంటే బ్యాంక్ సమస్య ఏది?
బ్యాంకు ఎట్లా ఉందండి సార్, బ్యాంకులో లోన్ లబ్ధిదారుల పేరు మీద శాంక్షన్ అయింది, అది టిడ్కో డ్రా చేసుకునింది. కానీ బ్యాంక్ వాళ్ళు ఏమంటున్నారు, మాకు మీ నుంచి రికవరీ కావాలో మీరు డబ్బులు కట్టండి కంతులు. అది అప్పుడప్పుడు ఏమైతుంది, మనకు వచ్చే అదర్ బెనిఫిట్స్, తల్లి కొందనం ఎగ్జాంపుల్, మేము ఎవరి దగ్గర లోన్ తీసుకొని పోతే కూడా మమ్మల్ని డిఫాల్టర్ కింద లెక్కేస్తున్నారు. ఇవి కూడా కట్ అవుతున్నాయి. అక్కడ కాదు ఇక్కడ కాదు, గూతిలో పడినట్లు అయింది మా లబ్ధిదారుల పరిస్థితి.
సార్ ఏం చెప్పారు కమిషనర్ గారు?
సార్ దీపావళి లోపల చేస్తామన్నారు. ఈ బ్యాంక్ సమస్య ఏముంది, మేము హై లెవెల్ పంపించి ఆఫీసర్స్ కి ముఖ్యమంత్రికి చేసి ఇది చేస్తున్నాం.
ఓకే, మీ పేరు సార్?
కేశవమూర్తి లబ్ధిదారుడు వన్ ల్యాక్స్ టూ థౌజండ్ సెవెంటీన్లో.
ఎంత కట్టినారు మీరు?
पचास हजार अपार्टमेंट TITCO के वास्ते पचास हजार रुपए भंजे। मैं उनको क्या करे, तुमने घर देता घर देता कहे, फिर घर दे गए तो बोले तो तुम्हें तीन लाख रुपए भंजे तो तुम्हारे नाम से करती, नहीं तो नहीं कहे। बैंक को बोला, बैंक को हमने वहाँ पढ़ने आता नहीं, एक मतलब से साइन करा लिए, साइन करा ले को जाओ कहे। बाद से बोले तुम्हारा घर नहीं आता का तो बोले लोन क्लोज हो गया तुम्हारा, तुम्हें तीन लाख रुपए भंजो तुम ना घर देती तो बोल रहे हमें तीन लाख कहाँ से लाना गरीब आदमी।
आपको मैं पचास हजार भंजी, सात साल आठ साल हो रहा हमको, क्या क्या आया नहीं हमना परेशान हला।
చేసింది. తర్వాత డబ్బులు కొంతమంది అమ్మవారి రికవర్ అయ్యి చెప్తున్నారు. దాదాపు డెబ్బై ఆరు లక్షల వరకు డిఫాల్ట్ ఎవరైతే ఉందో వాళ్ళందరూ కూడా గవర్నమెంట్ అమౌంట్ వేసి ఇప్పుడు మీరు రిప్రజెంట్ ఇచ్చారు కాబట్టి దీనిపైన ఎక్కువ ఎంపీ గారికి పంపిస్తాం. చాలా మంది అకౌంట్ డిఫాల్ట్ అనేది నాకు ఆ డీటెయిల్స్ మీరు ఎవరైతే ఎవరు అకౌంట్ ఎంత రికవర్ అయింది అనేది ఎవరైతే ఈ మొత్తాలన్నీ కూడా రికవర్ అయింది కాబట్టి రీఫండ్ చేసింది లేదా బ్యాంక్ వాళ్ళు పర్చేస్ చేసుకోండి లెక్క పెడతాను. అది మీరు ఎంత త్వరగా చేసింది అంత త్వరగా పంపిస్తారు. తర్వాత మిగతా ప్యాకేజ్ కూడా దీపావళి అంతా హ్యాండ్ ఓవర్ చేయడం వాళ్ళు శనివారం నుంచి కూడా వర్క్ స్టార్ట్ అయింది. మనం చూసారు లేదా మరి మాకు ఒకటి కావాల్సినటువంటి సి సిక్స్ ఒకటి, సి ఎయిట్ ఒకటి స్టార్ట్ కాలేదు, ఇంకా ఆయన కూడా ఇప్పుడు స్టార్ట్ అయింది. సి సిక్స్ స్టార్ట్ అయింది.
సార్ అది ఒకటి చిన్న విన్నపం సార్, మీరు బ్యాంక్ వాళ్ళతో మాట్లాడి తల్లి వందనం
ముఖ్యంగా ఇదే ఒక నిమిషం, ఇదే ఒక ఆర్మీ మున్సిపాలిటీ కాదు, ఎక్కువ ఆఫీసెస్ ఎక్కడైతే స్టేట్ లో ఉన్నాయి అందరికీ సంబంధించింది కూడా. మనకు మీరు ఎవరు కాకుండా ఏడు మంది రికవర్ అయినా లేదు, నాకు మీడియాలో మీరు రాసుకోగలిగారు రిప్రజెంటేషన్ ఒక స్టేట్మెంట్ చేసి గవర్నమెంట్ పంపిస్తాను. ఆ రికవర్ అమౌంట్ వీలైనంత వరకు వాళ్ళకి మీకు రికవర్ చేయించడం లేకపోతే వాళ్ళకి కట్టాలని అడ్జస్ట్ గవర్నమెంట్ నిర్ణయం తీసుకుంటాం.
అలాట్మెంట్ కాలం డబ్బులు వాపస్ ఇస్తారా సార్?
అయ్యా రిక్వెస్ట్ చేస్తాం, నేను చేసాను, నేను రిక్వెస్ట్ పడ్డా గవర్నమెంట్ అక్కడ నుంచి వచ్చిన నిర్ణయం కాబట్టి నేను పంపించాను.
కాదు కాదు. ఎందుకంటే సార్ సార్ ప్రతి ఒక్కసారి వస్తున్నాం సార్, ఇస్తున్నాము, బడ్జెట్ అలాట్మెంట్ చేస్తారు, నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ మంత్ వస్తుంది చెప్తారు. కానీ
అయ్యా అప్పుడు నా కౌన్సిల్లో నేను తీసుకునే ఆలోచన కాదు, స్టేట్ పాలసీ ఇప్పుడు ఏదైనా కానీ ఏదైనా కానీ మీరు ఇచ్చేటువంటిది గవర్నమెంట్ ఎంపీ టిడ్కోలో పంపిస్తున్నారు.
కాదు కాదు సార్, మీరు గవర్నమెంట్ తర్వాత
అలా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకోపోవాలి.
వాళ్ళ గవర్నమెంట్ చర్చిస్తారు.
ఓకే.
అదే
చంద్రబాబు నాయుడుకి పంపి మీ సమస్యను పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తాము.
అధ్యక్ష, ముఖ్యంగా వాళ్ళు ఇప్పుడు ఇక్కడికి రావడానికి ఉద్దేశం ఏంటంటే బ్యాంకర్ వాళ్ళని డిఫాల్టర్ కింద చేసి తల్లికి వందనం పడినా ఇంకొకటి ఏదైనా వెల్ఫేర్ స్కీమ్ పడినా ఆ డబ్బులన్నీ
అవును సార్.
వాళ్ళే
వాళ్ళే తీసేసుకుంటున్నారు. ప్లస్ వీళ్ళు వేరే బ్యాంకు పోతే కూడా వీళ్ళు డిఫాల్టర్ కింద మిగిలిపోతారు.
ఏ స్కీమ్ ఏ స్కీమ్ కూడా లేదు, కానీ డబ్బులు మాత్రం తీసేసుకుంటారు.
అది అది కమిషనర్ గారు వీలైతే కదా సార్, పాపం డీడీలు కూడా కమిషనర్ గారి పేరు మీద తీసుకోవచ్చు సార్.
డబ్బులు తీసుకున్న ఏ స్కీమ్ కూడా
బ్యాంకర్స్ కి ఏమైనా మనం ఒక మన మున్సిపాలిటీ నుంచి నోట్ రాసి వాళ్ళ మీద ప్రెజర్ రాకుండా చూడాలి.
కమిషన్ లేదు కాదండి, ఎంపీ టిడ్కో పూల అకౌంట్లో పెట్టి పూల అకౌంట్ నుంచి ఎంపీ టిడ్కో అకౌంట్ పంపించడం
డీడీ మున్సిపాలిటీ
ఆదోని మున్సిపల్ కమిషనర్
సరే సరే అది సరే ఉంది. ఇప్పుడు శనివారం నుంచి మళ్ళీ వర్క్ స్టార్ట్ అయింది. దీపావళి అంతా కూడా ఆ ఇల్లు కట్ చేసి హ్యాండ్ ఓవర్ చేస్తాము. హ్యాండ్ ఓవర్ మాకు వచ్చింది.
సార్, ఇప్పుడు అంటే ఇది గ్యారెంటీ
అయ్యా, మాకు చెప్పలేము.
మీరు మాట్లాడుకోండి. బాబు, మీరు ఫస్ట్ టైం వచ్చినారు, లెటర్ ఇచ్చినారు, వినండి. ఒక నెల రెండు నెలలు ఇచ్చి మరి రిపీట్ వచ్చినప్పుడు క్వశ్చన్ వేయండి.
ఇప్పుడు మీరంతా ముగ్గురు మాట్లాడినారు, విన్నాం మేము.
ఇప్పుడు ఫస్ట్ టైం వచ్చినారు, రిక్వెస్ట్ చెప్పుకోండి అంతే.
నేను చెప్పేదానికి మళ్ళీ మీరు చెప్పితే మాట్లాడిన అందువల్ల మిమ్మల్ని ఇక్కడ పిలవకూడదు.
చెప్పండి సార్, చెప్పండి సార్, చెప్పండి.
మా చేపలు చైర్మన్ చేపలు మాట్లాడించాలి.
సార్ చెప్పండి.
కౌన్సిల్ ఇప్పుడు నాలుగు దశలు.
సరే సార్,
మా చైర్మన్ గారు చేపలు కానీ నా చెప్పని మాట్లాడాలి. ఇప్పుడు ఇక్కడ వచ్చారు, ఇంకా మీరు ఏమైనా మాట్లాడితే మాట్లాడండి.
ఓకే సార్, చెప్పండి సార్.
మీకు అవకాశం ఇస్తాను.
లేదు సార్, మీరు చెప్పండి సార్, మీరు చెప్పండి.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.